హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ మంచి కేక్ రెసిపీ చూపిస్తానండి. మనం కేక్ అనగానే సాధారణంగా పంచదార, మైదా యూజ్ చేసి చేస్తాం కదా, అవేమీ లేకుండా పంచదారకు బదులు బెల్లం, మైదాకు బదులు రవ్వ రీప్లేస్ చేసి చాలా తేలిగ్గా, అంతేకాకుండా హెల్దీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కేక్లో అయితే నేను ఎగ్స్ కూడా వేయలేదండి, ఎగ్లెస్ కేకు పూర్తిగా. ఈ కేక్ అయితే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అంతేకాకుండా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీ కేక్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో వైట్ ఉప్మా రవ్వ ఒక కప్పు వరకు వేసుకోవాలి. దీనిలోనే హాఫ్ కప్పు మిల్క్ వేసానండి. ఆ మిల్క్ వేసే వీడియో క్లిప్ మిస్ అయింది. దీనిలో అరకప్పు కాచి చల్లార్చిన పాలు వేసాను. అలానే అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం రవ్వ ఎంతైతే తీసుకున్నామో దానిలో సగం పెరుగు, సగం పాలు తీసుకోవాలి, హాఫ్ హాఫ్ కప్ చప్పున. ఇలా పాలు పెరుగు బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకుని ఒక 15 నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. 15 నిమిషాలు నానేసరికి చూడండి, రవ్వ మిశ్రమం బాగా నానింది కదా. మనం వేసుకున్న పాలు పెరుగు అయితే రవ్వ బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా నానిన రవ్వ మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టుకునే దానికంటే కూడా లేకపోతే ముందైనా రవ్వ మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే అలా సరిగా మెదగదని నేను నానబెట్టి మిక్సీ పడుతున్నాను. తర్వాత దీనిలో అరకప్పు వరకు సన్నగా తురుముకున్న బెల్లం వేసుకోవాలి. అలానే ఒక ఇలాచీ కూడా వేసుకోవాలి. వేసుకుని మనం దోశ పిండి ఎలా అయితే మిక్సీ పట్టుకుంటామో అదే కన్సిస్టెన్సీలోకి పిండి వచ్చేటట్లు ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ముందుగా రవ్వ నానబెట్టుకున్న బౌల్ ఉంది కదా, దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, దీనిలో రవ్వ అనేది కనిపించకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టాం కదా. ఇలా పట్టుకుంటే కేకు రవ్వ రవ్వగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలానే దీనిలో పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేనట్లయితే కనుక ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు. అలానే పావు కప్పు వరకు కాచిన నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి కరిగించుకుని వేసుకోవాలి. వేసుకుని ఈ నెయ్యి మిల్క్ పౌడర్ మిక్స్ అయ్యేటట్లు పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. మనం ఇలాచీ వేసాం కాబట్టి వెనీలా ఎసెన్స్ వేయకపోయినా, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, వేయకపోయినా ఏం కాదు. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు మిక్స్ అయ్యేదాకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి తీసుకోవాలి ఈ మిశ్రమాన్ని. మీ దగ్గర కేక్ టిన్ లేకపోయినట్లయితే కనుక నార్మల్గా ఉండే టిఫిన్ బాక్స్లోకైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కేక్ టిన్ని ముందుగానే బటర్ పేపర్ వేసి గ్రీస్ చేస్తాను, ఆయిల్ వేసి ఈ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ కేక్లో మనం మైదా వాడకుండా రవ్వతో చేస్తున్నాం కాబట్టి బేక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. 20 నుంచి 25 మినిట్స్లో బేక్ అయిపోతుంది. పైనుంచి ట్రూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకుంటున్నాం. మీకు కావాలనుకుంటే సన్నగా కట్ చేసుకున్న బాదం, కాజు కూడా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని ముందుగానే ప్రీ హీట్ చేసుకున్న కడాయిలో పెట్టుకుని సిమ్లో 20 నుంచి 25 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 25 మినిట్స్ బేక్ చేసేసరికి చూడండి, కేక్ చక్కగా బేక్ అయింది కదా. కేక్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు కేక్ రిమూవ్ చేసి చూపిస్తాను. సైడ్స్ కూడా స్క్రాప్ చేయాల్సిన పని లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కసారి టర్న్ చేసుకునేసరికి ఎంత చక్కగా బేక్ అయ్యి వచ్చిందో చూడండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఇంట్లో ఉన్న వస్తువులతోనే కేవలం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా అసలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా చేసుకోవచ్చు ఈ కేక్ని అయితే. మనం దీనిలో ఆయిల్ కూడా వేయలేదు, నెయ్యి వేసాం కాబట్టి నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.